Hi friends, welcome to cine family two. Gemini టీవీలో అతి త్వరలో మరో సరికొత్త సీరియల్ రాబోతోంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే స్వాతిముత్యం. స్వాతిముత్యం సీరియల్ ప్రోమోని ఇంకా రివీల్ చేయలేదు. అయితే స్వాతిముత్యం సీరియల్లో హీరోగా ఎవరు నటిస్తున్నారంటే స్టార్ మా ఛానల్లో టాప్ రేంజ్లో దూసుకుపోతున్న గుండె నిండా గుడిగంటలు సీరియల్ హీరో బాలు అలియాస్ విష్ణుకాంత్ ఈ సీరియల్లో హీరోగా నటించబోతున్నారు. విష్ణుకాంత్కి జోడీగా అంటే హీరోయిన్గా లిఖితామూర్తి నటించబోతోంది. లిఖితామూర్తి ఇంతకు ముందు బంగారు పంజరం, రాఖీ పూర్ణిమ, రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ సీరియల్స్లో నటించి మంచి పేరును గుర్తింపును సంపాదించుకుంది. Swathimuthyam serial telecast timing and డేట్ని ఇంకా రివీల్ చేయలేదు. విష్ణుకాంత్ అండ్ లిఖితామూర్తికి స్వాతిముత్యం సీరియల్ మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.